ఆళ్లగడ్డ పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున అన్ని ర్యాలీలు నిషేధమని ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. ఆళ్లగడ్డ టౌన్ పోలీస్ స్టేషన్ నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు పోలీసులు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు. బైక్లను పెద్ద శబ్దాలతో నడిపి ప్రజాశాంతికి భంగం కలిగిస్తే వారిపై చర్యలు తీసుకుంటామని డీఎస్పీ ప్రమోద్ హెచ్చరించారు. ఈ ర్యాలీలో town CI Chiranjeevi, rural CI Muralidhar Reddy, ఎస్ఐలు నగీనా హరిప్రసాద్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఈరోజు మనం ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. The major reason behind this flag march ఏంటంటే law and order issues as well as శాంతి భద్రతలు రిలేటెడ్ మనం ఈ ఫ్లాగ్ మార్చ్ చేస్తున్నాము. దీంట్లో మేజర్గా మనము జనాలకి ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఈ ర్యాలీలు కానీ ప్రొసెషన్స్ కానీ ఇట్లాంటివన్నీ నిషేధం. ఒకవేళ వాళ్ళు చేయవలసినట్టుంటే మన పర్మిషన్ తీసుకోవాలని చెప్తాం, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఎవ్వరు కూడా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాల్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు. మోటో అర్థమైంది కదా? ఈ రోజు అసలు ఫ్లాగ్ మార్చ్ ఎందుకు చేస్తున్నాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలియాలనే ఉద్దేశంతో మీకు చెప్పాను. ఆల్ రైట్, రెడీయా ఫ్లాగ్ మార్చ్కి? ఓకే, చలో. Okay sir. అందరికీ నమస్కారం. ఈరోజు ఆళ్లగడ్డ టౌన్ పరిసరాల్లో ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ ద్వారా ప్రజలకి మేము ఏం చెప్పాలనుకుంటున్నామంటే, ఫస్ట్ థింగ్, ర్యాలీలు, any procession first of all నిషేధం. ఇన్ కేస్ ర్యాలీలు కానీ ఎనీ ప్రొసెషన్స్ తీయాలి ఉంటే డిఎస్పి ఆఫీస్కి వచ్చేసి వాళ్ళు అఫీషియల్గా పర్మిషన్ తీసుకోవాలి, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఎటువంటి ప్రజలు ఎటువంటి అసాంఘిక కార్యకలాపాల్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు. థర్డ్ పాయింట్, మీ పరిసరాల్లో ఎవరైనా సస్పీషియస్ పర్సన్స్ కానీ, ఎవరైనా పక్క ఊరికి సంబంధించిన రౌడీ షీటర్లు కానీ మీరు కనుక చూసినట్లయితే, గుర్తించినట్లయితే వెంటనే పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. So that law and order issues అనేవి మనం ప్రాంప్ట్గా యాక్షన్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. We respect everyone and we ask cooperation of the people to safeguard their rights. Thank you.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.